నమస్తే అండి, welcome to Srimati K Satyavathi channel. ఇప్పుడు అష్టాదశ పీఠాల్లో నాలుగో అమ్మవారు చాముండా కౌంచుపట్టణే. ఇది మన లలిత సహస్రనామాల పుస్తకంలో కూడా ఉంటుందండి. ఈ అమ్మవార్లు పద్దెనిమిది అమ్మవార్ల పేర్లు అందులో వస్తాయి. నాలుగు చాముండా క్రౌంచపట్టణే కర్ణాటక రాష్ట్రంలో ఉన్నది క్షేత్రము. అమ్మవారు మహిషాసురుని ఇచ్చటనే సంహరించారట. క్రౌంచపట్టణమందలి చాముండేశ్వరి భక్తులు అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయమాం అని స్మరిస్తూ ఉంటారు. ఇది మహిషాసురుని ముఖ్య మహిషాసురుని ముఖ్య పట్టణము. ఇచ్చట వెలసిన చాముండేశ్వరి సృష్టి స్థితి లయకారిణి జగన్మాత, దుష్ట శిక్షణ శిక్ష రక్షణ చేసే పరాశక్తి అమ్మవారు. సముద్ర మట్టానికి సుమారు మూడు వేల ఐదు వందల అడుగుల ఎత్తునున్న చాముండి హిల్స్ పైన వెలిసినది శక్తిపీఠం ఇది. అమ్మవారు చండముండాసురులని రాక్షసులను ఇచ్చటనే సంహరించిందట. వీళ్ళిద్దరూ మహిషాసురుని సేనాపతులే. వీరి సంహ సంహరణానంతరమే దేవి మహిషాసురుని చంపింది. ఐదు అల్లంపురి జోగులాంబ. ఇది ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నది. కృష్ణా, తుంగ, భద్రా నదుల సంగమ స్థానం ఇది. అంటే ఆంధ్ర ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నదంటే అంతకుముందు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఒకటే రాష్ట్రంగా ఉండేదండి. ఇప్పుడు విడిపోయింది కాబట్టి మనకి ఇప్పుడు తెలంగాణలో ఉందని చెప్పుకోవాలి అమ్మ జోగులాంబ. అల్లంపూరి జోగులాంబ ఇప్పుడు తెలంగాణలో ఉన్నారు అమ్మవారు. మనము అంతకుముందు ఈ పుస్తకాలు రచించిన టైంని రెండు రాష్ట్రాలు కలిపి ఒకటే ఉండేది కాబట్టి ఆంధ్ర రాష్ట్రం అని చెప్పారు ఇందులో. ఇచ్చట స్వామి పేరు బాలబ్రహ్మేశ్వరుడు. ఎన్ని నీళ్లతో అభిషేకం చేసినా చుక్క నీరు కూడా బయటకు రాదు. రససిద్ధుడొకడు కట్టిన వినాయక విగ్రహం ఉన్నది. ఈ విగ్రహముకు గురుకు గుర్తుగా ఉంటుంది. అల్లంపురం పూర్వపు పేరు అలంపురం. ఇచ్చట వెలసిన దేవి జోగులాంబాదేవి. ఈ పురం మహబూబ్ నగర్లో జిల్లాలో ఉన్నది. మొదటిలో ఇది హరిహర క్షేత్రంగా ఉండేది. అల్లంపురంలో ఉత్తరవాహిని తుంగభద్ర, అల్లంపురానికి రెండు పక్కల వేదవతి, నాగావళి రెండు నదులు ఉన్నాయి.
ఈ క్షేత్రం శ్రీశైలానికి పశ్చిమ దూరంగా వెలిసినది. ఈ అలంపురాన్ని దక్షిణ కాశీ అని కూడా అంటారు. ఇచ్చట నవబ్రహ్మల ఆలయాలు వెలిసాయి. ఆలయాలన్నీ ఒకే మూసగా రూపుదిద్దుకున్నాయి. ఈ నవబ్రహ్మల ఆకారాలు లింగ రూపంలోనే ఉంటాయి. ఇచ్చట వినాయకుని విగ్రహాన్ని గట్టిగా అరగదీస్తే ఇసుకు రాలుతుంది. తుంగభద్ర ఆవలి ఒడ్డున పాపనాశేశ్వరాలయం ఉన్నది. పాపనాశిని తీర్థం ఉన్నాయి. ఈ తీర్థంలో ఒక్కసారి స్నానం చేస్తే ఒక్క సంవత్సరం గంగా నదిలో స్నానం చేసినంత ఫలితము ఉన్నది. నదులు కూడా ఎంత ముఖ్యంగా ఉన్నాయండి. ఎల్లమ్మకు భూదేవికి భూదేవి ఆలయాలు ఉన్నాయి. పరశురామ క్షేత్రం అని కూడా దీన్ని అంటారు. జమదగ్ని ఆశ్రమం ఇచ్చటనే ఉండేదట. జమదగ్ని, రేణుక, పరశురాముల పురాణ కథన ఈ క్షేత్రానికి సంబంధించినవే. మనకి ఇలాంటివన్నీ తెలుసుకుంటే మన పురాణాలు కూడా మనకు తెలుస్తాయండి. ఏంటి పెద్దవాళ్ళు ఉంటే అంతకుముందు అన్నీ చెప్తూ ఉండేవారు. ఇక్కడ అది ఉంది, అక్కడ అది ఉంది, ఇది ఉందని. ఇప్పుడు ఎక్కడండి, ఎవరికి ఎవరు వాళ్ళ లైఫ్ వాళ్ళు అయిపోయింది. ఎక్కడ ఏ సిటీలో ఉంటున్నారు, ఏ టౌన్లో ఉంటున్నారు, ఎవరికి ఒకరికొకరు సంబంధాలు లేకుండా అలా జాబ్ నిమిత్తం వెళ్ళవలసి వస్తుంది. అందువల్ల మనకి కూడా పెద్దవాళ్ళు లేకపోవటం వల్ల ఈ పురాణ గాథలు కూడా మనకి ఎక్కువ తెలియలేదు. ఆరు శ్రీశైల భ్రమరాంబిక. శ్రీశైలము ఆంధ్ర రాష్ట్రంలోనిదే. ఇది అమ్మవారి మెడపడిన చోటు. ఇచ్చట వెలసిన అమ్మవారి పేరు భ్రమరాంబ. ఈశ్వరుని పేరు మల్లికార్జునుడు. శ్రీరాముడు, పాండవులు, హిరణ్యకశిపుడు ఈ దేవ ఈ దేవత ఆరాధించేవారట. పాండవులచే ప్రతిష్ఠింపబడిన శివలింగములు కూడా ఇచ్చటే ఉన్నాయి. భ్రమరాంబ ఆలయమునకు ఎడమవైపు పార్వతీదేవి ఆలయమున్నది. ఇచ్చట సంవత్సరమునకు రెండు సార్లు స్వామివారికి ప్రతి సంవత్సరము వివాహాలు జరుపుతారు. శ్రీశైల శిఖరం చూసి పార్వతీ పరమేశ్వరులు దర్శిస్తే పునర్జన్మ ఉండదంటారు. ఇచ్చట స్వామి మల్లికార్జునుడైనాడు. పార్వతి బ్రహ్మర రూపంలో శివునిపై వాలటం వలన భ్రమరాంబ అయింది. ఇచ్చట అమ్మవారిని సర్వమంగళంగా తలుస్తారు. ద్వాదశి జ్యోతిర్లింగాలలో మల్లికార్జున స్వామి ఒకరు. అష్టాదశ శక్తిపీఠాలలో భ్రమరాంబాదేవి ఒకటి. శివాజీ, శ్రీకృష్ణదేవరాయలు ఈ క్షేత్రాన్ని అభివృద్ధి పరిచారు. విజయవాడ నుండి మార్కాపురం మీదుగా శ్రీశైలం వెళ్ళాలి. అన్ని పట్టణముల నుండి శ్రీశైలంనకు బస్సులు కలవు. సమీపమున రైల్వే స్టేషన్ మార్కాపూర్ రోడ్లో ఉన్నది. నమస్తే అండి. ఎలా ఉంది చెప్పండి, కామెంట్ రాయండి, షేర్ చేయండి.